ప్రత్యేకంగా మహిళలు నిర్వహించాలి దానికి సంపూర్ణంగా సహకరించిన ఐఓసి ఆర్గనైజేషన్ ల్యాండ్ కేటాయించిన ప్రభుత్వము అంటే ఇది ఒక అద్భుత ఆలోచన ఆచరణ మనకు స్పూర్తి నేను ఆనాటి నుంచి కూడా ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాను గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ అమ్మాయిని చదువుకోవాలి అమ్మాయి చదువుకుంటే విద్య సంస్కారం అనేది దొరుకుతుంది మార్పు వస్తుంది ఒక చెల్లెలుగా ఒక తల్లిగా ఒక భార్యగా బాధ్యతతో వ్యవహరిస్తది అనేది మన పెద్దలు చెప్పే సలహాలు అనుభవాలు ఈరోజు ఇంకా చాలా ఎదగాలి గ్రామ సమైక్య గ్రామంలో సభ్యురాలు మండల సమైక్య జిల్లా సమైక్య ఆనాడు గత ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ సమైక్య ఆర్గనైజేషన్ పెంచుకుంటూ పెంచుకుంటూ బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్లు కానీ ఏదో ఒక జాగాల ఒక్క లొసుగు మాత్రం ఉన్నది అది లొసు ఏంది అనేది చెప్పకముందు మన అందరికీ ప్రత్యేకంగా స్ఫూర్తి దాతైన సావిత్రి బాయి పూలే జన్మదినం ఈ రోజు ఆవిడ మొదటి మహిళా ఉపాధ్యాయులు సంపూర్ణంగా నమ్మింది వరిత విద్యావంతరావులుగా అని చెప్పేసి వారిని స్ఫూర్తిగా తీసుకుని